నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన పాయింట్స్, మన ఇంట్లో ఎలాంటి తప్పిదాలు ఉంటే సమస్యలు వస్తాయో వాటిని మీ అంతటా మీరే సవరణ ఏ విధంగా చేసుకోవాలో వివరణ ఉంటుందండి. నేను చాలా ఇల్లులు తిరుగుతూ ఉంటాను. ఇంట్లోకి పోకముందే ఆ ఇంటి పరిసరాల్లో ఎంటర్ కాగానే ఆ దోషాన్ని ఈజీగా ఐడెంటిఫై చేసి ఆ ఇంట్లో సమస్యలు చెప్పొచ్చు. ఇంట్లోకి వెళ్ళి కూర్చొని చెప్పాల్సిన అవసరము కూడా లేదు. అంటే ఆ సమస్య అనేది బయటనే కనబడుతూ ఉంటుంది. అది ఇల్లు ఏ ఫేసింగ్ ఇల్లు అయినా కానివ్వండి. సో అది మీరు కూడా క్యాచ్ చేసి నాకు ఫోన్ చేయవలసిన అవసరం లేదు, ఏ వాస్తు సిద్ధాంతికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. మీ అంతటా మీరే సులభంగా ఈ సవరణ చేసుకుంటే మీరు అదృష్టవంతులు అవుతారు, వాస్తు దోషాల నుండి బయటపడతారు. అది ఎలాగో వివరంగా నేను చెప్తానండి. మీరు ఈ వీడియోను ఎండింగ్ వరకు గమనించండి. ముఖ్యంగా మనము వెస్ట్ ఫేసింగ్ ఇంట్లోకి వెళ్ళామో అనుకోండి, పడమర ఫేసింగ్ ఇల్లు, ముఖ్యంగా వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అన్నా సౌత్ ఫేసింగ్ ఇల్లు అన్నా కొనడానికి భయపడుతూ ఉంటారు చాలామంది. అబ్బో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటా అండి, వెస్ట్ ఫేసింగ్ ప్లాటా, ల్యాండ్ కొనరు, ఇల్లు కొనరు. ఎందుకంటే అది వెస్ట్ ఫేసింగ్, పడమర మంచి చేయదట కదా, అది సౌత్ మంచి చేయదట కదా, సో అది కొనడానికి భయపడుతూ ఉంటారు. నేనేమంటాను అంటే సౌత్ అయినా వెస్ట్ అయినా నార్త్ అయినా ఈస్ట్ అయినా అన్నిటికీ సమానమైన వాల్యూస్ ఉంటాయండి. కానీ మనము చేస్తున్న తప్పిదాల మూలంగా ఆ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సమస్య మనమే చేస్తున్నాం. మనం తినే ఫుడ్ పాయిజన్ ఫుడ్, అప్పుడు బాడీ పాయిజన్ కాకుండా ఏమవుతుంది? మనమే వాస్తు దోషాలను సృష్టించుకున్నప్పుడు వాస్తు దోషం ఏర్పడి సమస్య పెరుగుతూ ఉంటుంది. అంతే. వీళ్ళు ఇక్కడ సౌత్ ఫేసింగ్లో వాస్తు దోషం లేకుండా చేసుకుంటే మీరే కుబేరులుగా తయారవుతారండి. ప్రపంచంలో సౌత్ ఫేసింగ్ ఇళ్లలో ఉన్న వాళ్ళే రిచెస్ట్ పీపుల్, చరిత్రలో వాళ్ళే అధిక సంపన్నులుగా నిలిచిపోయారు. మరి మనకు ఎందుకు ఇలా ప్రాబ్లం వస్తుందంటే మీరే తప్పిదం చేసుకున్నారు. సో అవి ఎలాంటి తప్పిదాలు ఉంటాయో చెప్తూ ఉన్నాను చూడండి. సో వెస్ట్ ఫేసింగ్ ఇంటికి వస్తానండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకుందాం. ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. వారికి ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్, ఈ రోడ్ ఇలా ఉంది. సో అప్పుడు వాళ్ళు వెస్ట్ ఫేసింగ్ కట్టుకున్నారు. కానీ ఏం చేస్తారు, ఇక్కడ చేసే ఫస్ట్ తప్పు చూడండి, ఫస్ట్ మిస్టేక్ అనమాట. ఆ మిస్టేక్, ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ వెస్ట్ ఫేసింగ్కు ఇలా సిట్అవుట్ ఇది తీసేస్తారండి, ఇది కట్ చేస్తారు. ఎప్పుడైతే పడమర ఫేసింగ్ ఇంటికి ఇది కట్ అయి ఉందో, మీ ఇంట్లో అయినా పడమర ఇల్లు ఉండి మాకు సమస్యలు వస్తున్నాయండి, మాకు గొడవలు అవుతున్నాయి ఇంట్లో, డెవలప్మెంట్ లేదు అనడానికి కారణం ఇదే. వెస్ట్ ఫేసింగ్ మీ ఇల్లు అయి ఉండి మీ ఇంటి సిట్అవుట్ చూడండి, ఇది ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి కట్ అయిపోయిందో, అంటే వాయుము మీ ఇంటికి కట్ అయిపోయింది, మీ అంతటా మీరే చేసుకున్నారు. మరి దీని ఫలితాలు ఎలా వస్తాయంటే ఇది పెరుగుతుంది చూడండి, పడమర నైరుతి పెరిగిపోయింది. ఎప్పుడైతే పడమర నైరుతి పెరిగిపోయిందో రాక్షసుడు పెరిగిపోయాడు. ఈ ఇంట్లో యజమాని కానీ యజమాని పెద్ద కుమారుడి కానీ ప్రమాదాలు జరగచ్చు, కోర్టు కేసులు ఉండొచ్చు, గొడవల్లో ఇరకపోవచ్చు, ఒక్కొక్కసారి అకాల మరణమే సంభవించవచ్చు. దాంట్లో డౌట్ ఏమాత్రము కూడా లేదు. ఇది కట్ అయిపోయింది, నైరుతి పెరిగిందండి, పడమర నైరుతి పెరిగింది. సో మరణమే సడన్గా కూడా జరగచ్చు, హార్ట్ స్ట్రోక్స్ రావచ్చు, పెరాలసిస్ రావచ్చు, గొడవల్లో ఇరకపోవచ్చు, ఎక్కడో అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోతే ఇంటికి శవం కూడా రావచ్చు. అంటే అవకాశం ఉంది అని చెప్తున్నాను, నేను భయపెట్టడము లేదు అండి, అవకాశం ఉంది. ఆల్రెడీ ఇలాంటి సంఘటనలు మీ ఇంట్లో జరిగి ఉంటే సింపుల్గా మీరు చేయాల్సిన పని ఒకటే, ఇలాంటి లక్షణాలు కనబడ్డా కూడా హాస్పిటల్లో పడి సర్జరీస్ అయిపోయి బెడ్ మీద కాళ్ళు పెట్టుకొని ఉన్నా కూడా, ఇంటికి పెద్ద కుమారుడు డెవలప్ అయినా కాకపోయినా కూడా, యజమాని డెవలప్ కాకపోయినా కూడా, ఎప్పుడు గొడవలు అవుతున్నాయి అనుకున్నా కూడా మీకు ఈ లక్షణాలు ఉంటే మాత్రమే చేయండి సవరణ. అంత బాగుంది అన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు, మందులు వాడవలసిన అవసరం లేనే లేదు. ఇది ఎవరికి అంటే ఇబ్బంది సమస్య ఉన్న వారికి మాత్రమే చెప్తున్నాను. కడుపు నొప్పి ఉన్నవాడికే కడుపు నొప్పి తెలుస్తుందండి. సో ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే మీకు ఇక్కడ ఇది చూడండి, మీరు దీన్ని ఇట్లా స్క్వేర్లో చేసేసుకోండి. There is no remedy. ఇక రెమెడీకి వెళ్ళకండి, స్క్వేర్లో చేసేసుకొని ఇక్కడ ఎంట్రన్స్ పెట్టుకోండి. ఈ రూమ్ను మీ పరిధిలోకి తెచ్చుకోండి, ఈ రూమును మీ పరిధిలోకి తెచ్చుకోండి, అయిపోతుంది. వాయువ్యం మీరు తెచ్చేసుకున్నారు అంటే ఇల్లు స్క్వేర్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఉండాలి. చతురస్రము లేదా దీర్ఘ చతురస్రంలో ఉన్నప్పుడు ఆ vastu బలము ఆ ఇంటికి చేకూరుతుంది. ఇప్పటివరకు ఈ వాయువ్యాన్ని తీసేశారు, మీరు వాయువ్యాన్ని కట్ చేశారు కదా. సో అప్పుడు వాయుదోషం ఏర్పడింది ఇంటికి, వాయుమే కట్ అయిపోయింది, చల్లగా చూసేవాడు లేడు, మనీని మేనేజ్ చేసేది లేదు, ఆ ఇంట్లో ప్రశాంతత లేదు. ప్రశాంతతని మీరే బయటికి పంపించారు. ఇక ప్రశాంతత ఎక్కడిదండి? ప్రశాంతతను మీరు పంపించినాక ప్రశాంతత ఉండదు కదా. ఇక్కడ మీరు చేసింది రూమును బయటికి పంపించేశారు, దానివల్ల పీస్ ఆఫ్ మైండ్ మీరే కోల్పోయారు. మనీని కూడా మేనేజ్ చేయలేరండి, అప్పులు కూడా తీర్చుకోలేరు. అప్పులు పుడతాయి కానీ అవి తీర్చలేరు, గుట్టలాగా పెరుగుతూ ఉంటాయి. కారణం ఈ ఏరియా కట్ అయిపోయింది. సింపుల్. ఈ లక్షణాల్లో తేడా ఉందా? వెస్ట్ ఫేసింగ్ మీరు వాల్ పెట్టేసుకోండి అండ్ సింపుల్గా పెట్టేసుకొని ఈ రూమ్ను మీ పరిధిలోకి తెచ్చేసుకోండి. సార్ గురువు గారు మాకు సిట్అవుట్ లేదండి అని అనుకున్నప్పుడు మాత్రమే కంపల్సరీ ఇదైనా పెట్టుకోండి, ఈ నార్త్ వైపు వాల్ అయినా పెట్టుకోండి.
పెట్టేసుకొని కాస్త ఇలా తీసుకొని దీని మధ్యలో గ్యాప్ ఇచ్చేసి మీ లేదా పైన ఆర్చ్, ఇంటి మీద ఆర్చ్, స్లాబ్ కింద బీమ్ ఉంటుంది, దానికి ఆర్చ్ డిజైన్ చేసుకోండి. దానివల్ల ఈ వాయువ్యం నుంచి బయటపడతారు. అప్పుడు మీరు సక్సెస్ రేటు పెరుగుతుంది. వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో ఇదే అతిపెద్ద మిస్టేక్, చూడగానే అర్థమైపోతూ ఉంటుంది. అదేవిధంగా సౌత్ ఫేస్ ఇంటికి వస్తాము. అమ్మో సౌత్ ఫేస్ అనగానే భయపడుతూ ఉంటారు. కారణం వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? ఇక్కడ కూడా చూడండి, వీళ్ళు కూడా ఇది కట్ చేస్తారు, ఈ ఆగ్నేయాన్నే కట్ చేస్తారండి పూర్తిగా. ఈ ఆగ్నేయం కట్ అయిందంటే ఏం పెరిగిందండి? ఇగో ఇది పెరిగింది చూడండి, ఏం పెరిగింది? ఈ భాగం పెరిగింది, యమస్థానం పెరిగింది, ఈ దక్షిణ నైరుతి పెరిగింది. అంటే నెగిటివ్ ఫలితాలను మీరే పెంచుకున్నారు, రాక్షసుని పెంచి పోషించారు కదా. అప్పుడు ఎల్ షేప్లో మారిపోయింది చూడండి, ఈ పార్ట్ పెరిగిపోయింది. ఇంతకుముందు ఈ పార్ట్ పెరిగింది, ఇప్పుడు ఈ పార్ట్ పెరిగింది. ఇదంతా యజమాని రాలు మీదే అటాక్, యజమాని ఇంట్లో ఉన్న పెద్ద కూతురు మీదే అటాక్. వాళ్ళ గ్రోత్ ఉండదు, వాళ్ళ డెవలప్మెంట్ ఉండదు, సక్సెస్ ఉండదు, ఆపరేషన్లు అవుతూ ఉంటాయి, ఇంట్లో బెడ్ మీద పడుకొని ఉంటారు. ఆ ఇంట్లో ఉన్న లేడీ సిక్ అయిపోయి ఉంటుంది. ఒకవేళ తను లీడర్ అనుకోండి, తన మీద కోర్టు కేసులు వచ్చే అవకాశం ఉంటుంది. చిట్ ఫండ్ లాంటివి నడుపుతుంది అనుకోండి, తను జైలు పాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, నష్టపోతూ ఉంటుంది, గొడవల్లో ఇరకపోతూ ఉంటారు. సో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కారణము ఈ పడమర నైరుతి పెంచుకున్నారు. సో ఇలాంటి సమస్యలు మీకుంటే మళ్ళీ ఆగ్నేయం కట్ అయిపోయింది, పెళ్ళిళ్ళు కావండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు పెళ్ళిళ్ళు కావు. సో ఇంట్లో కోడలు వచ్చినా కోడలకు అత్తకు పడదు, ఇద్దరు గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళే రాక్షస స్థానాన్ని పెంచుకున్నారు కదా ఇంట్లో. సో కారణము ఆగ్నేయం కట్ అయిపోతే ఇంట్లో స్త్రీలు ప్రశాంతంగా ఉండరు, శుభాలనేటివి ఉండవు, ఆనందం ఉండదు, అసలు డబ్బే పుట్టదండి ఆ ఇంటికి, డబ్బే పుట్టదు కాక పుట్టదు. అందుకే ఇలాంటి సమస్యలు మీ ఇంటికి వచ్చాయినా వెంటనే తక్షణమే ఏం చేయండి అంటే దీన్ని రూమ్గా డిజైన్ చేసుకోండి. నో రెమెడీస్, రెమెడీస్ పోవాల్సిన అవసరము లేదు. రూమ్ డిజైన్ చేసేసుకోండి, ఇక దానికి ఎక్స్క్యూజ్ చేసే ప్రసక్తే లేదు. సార్ కార్ పార్కింగ్ మాకు ఇబ్బంది అవుతుంది, బయట పెట్టేసుకోండి, మరి ఎక్కడన్నా పెట్టుకోండి. దానికోసం ఈ రూమ్ని కట్ చేసుకోండి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శుభాలు ఉండవు, ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండరు, గొడవలు కొట్లాటలు, ఇంట్లో వాళ్ళకు పెళ్ళిళ్ళు కావు. ఇన్ని సమస్యలు వస్తున్నప్పుడు ఈ రూమ్ డిజైన్ చేసుకోవడం వల్ల తప్పేముందండి? ఈ రూమ్ని ఎంచక్కా డిజైన్ చేసుకోండి. లేదు సార్ కాస్త రెమెడీ అంటే ఇటువైపు గోడ పెట్టేసి పైన ఆర్చ్ చేసుకోండి. ఫస్ట్ సమస్య ఎక్కువ ఉంటే గోడలు పెట్టేసేయండి అంతే. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ గోడ పెట్టేసుకొని ఎంట్రన్స్ తీసుకొని సో దీంట్లో నుంచి మీరు ఈ ఎంట్రన్స్ ఉపయోగించుకున్నారనుకోండి, అంటే ఇది రూమ్గా డిజైన్ చేసుకున్నారనుకోండి, శుభాలు వస్తూ ఉంటాయి. సో సౌత్ ఫేసింగ్ అయినా వెస్ట్ ఫేసింగ్ అయినా తప్పకుండా ఈ ఏరియా కట్ అయిన ప్రాంతం తీసుకోండి. ఇంకా కొన్ని సందర్భాల్లో ఈస్ట్ కానీ నార్త్ కానీ ఏం చేస్తారండి, ఇది సిట్అవుట్ తీసేస్తారు. ఇగో ఇక్కడ ఇట్లాంటి ఇళ్లలో సమస్య ఎక్కడ వస్తుంది అంటే మీరు చూడండి, ఇది పెరిగిపోయింది కదా, తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది కదా, తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది, ఈశాన్యం కట్ అయిపోయింది. ఈశాన్యం అంటే తలభాగం కట్ అయిపోయిందండి, వాస్తు పురుషుడు తలభాగం కట్ అయిపోయింది. ఇంట్లో ఉన్న వాళ్ళ క్రియేటివిటీ ఉండదండి. సార్ మాది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి, కానీ ఈ సిట్అవుట్ తీసుకున్నారు కదండి, మీ తలనే కట్ చేసుకున్నారు కదా, గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది, డెవలప్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? మీ అంతటా మీరే చేసుకున్నారు. సార్ తూర్పు చాలా మంచిదని చెప్పేసి ఎక్కువ ఖరీదు, ఎక్కువ రేట్ పెట్టి కొన్నామండి, నార్త్ కూడా ఎక్కువ రేట్ పెట్టి కొన్నామండి, కానీ ఫలితాలు లేవు కదా, మీరే చేశారు. ఇలా చేసుకోవడం వల్ల ఇటు ఉత్తరవాహ్యం పెరిగింది, ఇటు ఉత్తరవాయువ్యం పెరిగింది, ఇటు తూర్పు ఆగ్నేయం పెరిగింది. ఉత్తరవాయువ్యం పెరిగిందంటే మానసిక సమస్యలు, మానసిక సంఘర్షణ, ఆందోళన ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. సో గ్రోత్ పిల్లల్లో ఉండనే ఉండదు. కారణం ఉత్తరవాయువ్యం పెంచుకున్నాము, ఇటు తూర్పు ఆగ్నేయం పెంచుకున్నాం, మీ అంతటా మీరే చేసుకున్నారు. కావున నేనేం చెప్తాను అంటే మీరు తప్పకుండా ఇమ్మీడియట్గా దీన్ని రూమ్ డిజైన్ చేసుకోండి, నో రెమెడీ. రూమ్ డిజైన్ చేసుకోండి, సమస్యల నుంచి బయటపడతారు. సార్ మాకు పార్కింగ్ ప్రాబ్లం అంటే కారు బయట పెట్టండి. ఈ సమస్యలు పెరుగుతున్నప్పుడు ఉన్న కారు కూడా అమ్ముకుంటారు, ఉన్న వెహికల్స్ కూడా అమ్ముకుంటూ ఉంటారు. సమస్యలు అలాంటివి కదా. దీన్ని మీ పరిధిలోకి తెచ్చుకున్నారనుకోండి, అప్పుడు మీలో పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది, మనలో క్రియేటివిటీ పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా మైండ్ తోటే కదా, మైండ్లో క్రియేటివిటీ ఉంటేనే కదా సక్సెస్ రేట్ పెరుగుతుంది కదా, ఆలోచన శక్తి పాజిటివ్గా టర్న్ అప్ అవుతేనే కదా, లేకుంటే అన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తాయండి. సో మనము ప్రోగ్రెస్ ముందుకు పోలేము, డెవలప్ కాలేము. సో అందుకని ఏం చెప్తున్నాను అంటే ఇది రూమ్గా డివైడ్ సింపుల్ అంటే ఇది రూమ్గా చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఇల్లు చూడండి ప్రతి భాగము స్క్వైర్లోకి వచ్చేస్తుంది. చతురస్రం లేదా దీర్ఘ చతురస్రంలోకి వచ్చినప్పుడు న్యూటన్ థర్డ్లా అప్లై అయిపోయి ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అందుకే చూడండి, సౌత్ కానీ వెస్ట్ ఫేసింగ్ తీసుకున్నప్పుడు కాస్త పెద్ద సైజ్, పెద్ద విస్తీర్ణం ఉన్నటువంటి ప్లాట్ తీసుకున్నారనుకోండి, పెద్ద స్థలం తీసుకుంటే మీరు పార్కింగ్ తీసుకోవచ్చండి. ఇగో ఇది పార్కింగ్ అవకాశం ఉంది, ఇగో ఇది పార్కింగ్ అవకాశం ఉంది, ఇది పార్కింగ్ అవకాశం ఉంది, ఇది కూడా పార్కింగ్ అవకాశం ఉంది. పెద్ద ప్లేస్ తీసుకున్నప్పుడు, ప్లేస్ చిన్నగా తీసుకున్నప్పుడు పార్కింగ్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనమే కట్ చేసుకుంటాం, మన గ్రోత్ను మనమే కట్ చేసుకుంటాం, మన అభివృద్ధిని మనమే కట్ చేసుకుంటూ ఉంటాం. అందుకే ఏమంటున్నాను అంటే సో వీటి విషయంలో మీరు ఈ కట్ అయిన వాటిని మీ ఇంట్లోకి తెచ్చుకోండి. అది ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసి మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పడిందో చూడండి. సెప్టిక్ ట్యాంక్ చాలామంది ఏం చేస్తారంటే ఈ వాయువ్య మూలకు కానీ లేదా ఆగ్నేయ మూలకు కానీ వేస్తారండి. ఈ వాయువ్య మూలకు సెప్టిక్ ట్యాంక్ వేస్తే వాయు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు, మానసిక సంఘర్షణ పెరుగుతూ ఉంటుంది, ఎప్పుడు బాధపడుతూ ఉంటారండి. ఈ ఆగ్నేయంలో గొయ్యి అయిందనుకోండి, ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఇది శుభాలు ఆ ఇంట్లో ఉండవు, పెళ్ళిళ్ళు కావు, డబ్బు పుట్టదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండరు, వారి మీద కూడా నెగిటివ్ ఇంప్రెషన్ ఉండే అవకాశము ఉంటుంది. ఎందుకంటే ఆగ్నేయ దోషము ఆర్థికానికి ఆరోగ్యానికి సంబంధించింది. అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఫైర్ జనరేట్ కావాలి కదా, ఆ ప్లేస్లో పర్మనెంట్గా సెప్టిక్ ట్యాంక్ పెట్టావు కదా, సో దానివల్ల సక్సెస్ రేట్ ఉండదు, ఇంట్లో ఉన్న పెళ్ళిళ్ళు కావు ముఖ్యంగా. సో డబ్బు పుట్టదు, ఆ శుభం అనేది ఉండదు, ఆ ఇంట్లో శుభాలు అసలే ఉండవు. కారణం ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పడింది అండి. అందుకనే ఈ ఆగ్నేయాన్ని దాటి సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి, ఈ వాయువ్యాన్ని దాటి మీరు సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంటికి శుభాలు వస్తాయి. కొందరి ఇళ్లలో సెప్టిక్ ట్యాంక్ నైరుతిలో కూడా ఉందండి. ఈ నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ ప్రమాదాలకు హెచ్చరిక, ప్రమాదాలకు హెచ్చరిక. సో ఇలా కూడా చేయకూడదు. కొంతమంది ఏమంటున్నారంటే, సార్ సెప్టిక్ ట్యాంక్ గురుగారు మేము బయట వేసుకున్నాం సార్, ఇక్కడ వేసుకున్నాం, బయట కూడా ఎక్కడ వేసుకున్నాం, ఉత్తర వాయువ్యంలో వేసుకున్నాం, పరిసర vastu ఎఫెక్ట్ అటాక్ అవుతుంది. సార్ మేము బయట వేసుకున్నాం, బయట ఎక్కడ వేసుకున్నాం, తూర్పు ఆగ్నేయంలో వేసుకున్నాం. సార్ ఇంటి బయట వేసుకుంటే కూడా ఉంటుందా? ఉంటుంది. ఇంటి బయట ఎక్కడ వేసుకుంటే పరిసర vastu ఎఫెక్ట్ ఉంటుందండి. ఇంటి బయట వేసుకున్నా ఎక్కడ వేసుకున్నా వాస్తుకు అనుకూలంగా వేసుకున్నప్పుడు మాత్రము vastu దోషాలు మిమ్మల్ని వెంటాడవుగాక వెంటాడవు. అందుకే చూడండి, ఇది ఒకటి ముఖ్యమైనది. తర్వాత ఈ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వేసాము అనేది కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి ఏం చెప్తున్నానంటే, మీకు స్టెప్స్ కనుక ఇక్కడ ఉన్నాం అనుకోండి, ఈ స్టెప్స్ కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ ఉంటే కానీ తీసివేయండి. ఎందుకు అంటే ఉత్తర వాయువు పెరిగిపోతుంది. ఇది కూడా అందరి ఇళ్లలో కనబడుతుందండి. ఇది మానసిక సంఘర్షణ, మానసిక బాధ, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటారు. సో దీని మీద కూడా దృష్టి పెట్టండి. సో కొందరు ఏమంటారంటే, సార్ మేము vastu వీడియోలు యూట్యూబ్లో చూసి ఈ బాత్రూమ్ టాయిలెట్ తీసేసుకున్నాం సార్, తీసేసాము, లేదా మేము వాడడం లేదు. సో మీరు మేము వాడడం లేదనే పదం ఎక్కువ వాడుతూ ఉంటారు. సో వాడడం లేదు అని అంటే మీనింగ్ ఏంటి? కానీ పెరిగి ఉంది కదా, పెరిగిన భాగం అలాగే ఉంది అంటే ఉత్తర వాయు దోషం ఆ ఇంటికి వచ్చేసింది అని అర్థం. తర్వాత తూర్పు ఆగ్నేయం అనుకోండి, ఇక్కడ స్టెప్స్ ఇస్తారు. సో దీని కింద కూడా బాత్రూమ్ కానీ టాయిలెట్ కడుతూ ఉంటారు. సో దానివల్ల ఏర్పడుతుంది, తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది, అది తూర్పాగ్నేయ దోషాన్ని తీసుకొస్తూ ఉంటుంది. చాలా ఇళ్లలో ఫండమెంటల్ చెప్తున్నానండి, చూడగానే కనబడేటివి. మేము గేట్ తీసి లోపలికి వెళ్ళగానే సో ఇక్కడ ఇవి కనబడుతూ ఉంటాయండి. తర్వాత మెట్ల కింద టాయిలెట్స్ కనబడుతూ ఉంటాయి. తర్వాత సేఫ్టీ ట్యాంక్ పరిస్థితులు కూడా చూస్తే ఆ ఇంటి సిచ్యువేషన్ కేస్ స్టడీ కంప్లీట్గా బయటనే చెప్పొచ్చు, ఇంట్లోకి వెళ్ళి ఏవి ఏంటి చూడవలసిన అవసరము లేదు. అందుకే మీరు బాగా గమనించండి. మీ మెట్ల కింద తూర్పాగ్నేయ మెట్ల కింద వచ్చిన టాయిలెట్ ఉంది చూడండి, దాన్ని తీసేయండి. సార్ మేము స్టోర్ రూమ్ లాగా పెట్టాము, మేము వాడుకోవడం లేదు అన్నా కూడా అది తప్పే.
ఆ తర్వాత వచ్చేసి ఉత్తరవాయం మెట్ల కింద పెట్టిన టాయిలెట్ కూడా తప్పే, దానివల్ల ఉత్తరవాయం పెరుగుతుంది. వాడడం లేదు, వాడినా వాడకున్నా కూడా అంతే. అదేవిధంగా కొంతమంది నైరుతి మెట్లు ఉంటాయండి. ఈ నైరుతి మెట్ల కింద కూడా టాయిలెట్ పెడుతూ ఉంటారు, బాత్రూమ్ పెడుతూ ఉంటారు. దానివల్ల కూడా పడమర నైరుతి పెరుగుతుంది, నైరుతి దోషం ఏర్పడుతుంది. కొంతమంది దక్షిణ నైరుతికి వచ్చినప్పుడు ఇక్కడ మెట్లు ఉంటాయండి. ఈ మెట్ల కింద కూడా బాత్రూమ్ టాయిలెట్ కడుతూ ఉంటారు. దానివల్ల పడమర నైరుతి పెరుగుతూ ఉంటుంది. ఇది ఇది పడమర నైరుతి పెరుగుతుంది, ఇది దక్షిణ నైరుతి పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ ఏరియాలు చూస్తే కనబడేటి చెప్పాను. ఫండమెంటల్స్ 1 2 3 చూడగానే కనబడుతూ ఉంటాయి. దీనికి వాస్తు సిద్ధాంతి రావాల్సిన అవసరం లేదు, ఎవరికి ఫోన్ చేసి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్ ఫండమెంటల్స్ అండి. దీన్ని చూసి కేస్ స్టడీ చూసి మీ ఇంట్లో పరిస్థితులు తెలుసుకోవచ్చు. అందుకే ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీ ఇంటిని పరిశీలించండి, దాన్ని బట్టి సవరణ మీరంతటా మీరే చేసుకొని సక్సెస్ సాధించాలని చెప్పి ఆశిస్తున్నాను.